హాయ్ అండి, చాలా సింపుల్గా ఇంట్లోనే కారం బూంది తయారు చేసుకునే విధానం. ఈ కారం బూంది క్రిస్పీగా భలే టేస్టీగా ఉంటుందండి. ఇంట్లోనే చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. తయారు చేసుకునే విధానం ముందుగా బియ్యపిండి అండి, అంటే వరిపిండి. ఈ బియ్యపిండిని నేను ఒక కప్పుతో తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకుంటామో అదే కప్పుతో శనగపిండి కూడా తీసుకోవాలి. ఇది శనగపిండి. నేను రెండు ఒకే క్వాంటిటీగా తీసుకున్నాను. ఈ వరిపిండి శనగపిండిని ఒక లోతుగా ఉన్న బేషన్ లాంటి దాంట్లో వేసుకోవాలండి, ఇక్కడ చూపించిన విధంగా. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ వరకు వంట సోడా తీసుకోవాలి. ఇక్కడ నేను వంట సోడా వేసానండి. పిండి అంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది అసలు ఉండలు లేకుండా బాగా స్మూత్గా కలుపుకోవాలి. మనం కలుపుకున్న దాన్ని బట్టి ఉండలు అనేది ఉండదండి. కొద్ది కొద్దిగా నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఈ పిండిని కలుపుకోవాలి. బాగా పలచగా కాదు, అలా అని గట్టిగా కాదు, ఈ విధంగా కలుపుకోవాలి. నేను ఇక్కడ చూపించింది కన్నాలున్న గిన్నె అండి. ఈ గిన్నె చాలామందికి తెలిసే ఉంటుంది. ఇందులో చింతపండు గుజ్జు తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇదైతే బూందీ దూయడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ ముందుగానే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నానండి. ఈ కడాయిలో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ అనేది వేడెక్కిందా లేదని చూస్తున్నానండి. ఈ విధంగా ఇక్కడ ఆయిల్ వేడెక్కిందా లేదని ఒక చిన్న పిండి ముద్దని తీసివేసానండి. ఈ విధంగా వేయడం వల్ల మీకు ఆయిల్ వేడెక్కితే వెంటనే బూందీ అనేది పైకి తేలిపోతుంది. అదే ఆయిల్ వేడెక్కకపోతే మాత్రం వేసిన పిండి అడుగునే ఉండిపోతుందండి. ఇక్కడ ఆయిల్ కొద్దిగా వేడవ్వాలి, అందుకని ఆగాను. ఆయిల్ వేడెక్కిపోయిందండి. ఇప్పుడు ఈ కన్నాలున్న గిన్నెలోకి ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న పిండిని ఇందులో వేస్తూ ఇలా తిప్పాలి. చేత్తో ఇలా తిప్పుతూ ఉంటే మన కిందన బూంది అనేది పడిపోతూ ఉంటుందండి ఆయిల్లో. బూంది వేసేటప్పుడు ఆయిల్ సెగ అనేది చేతికి తగులుతూ ఉంటుందండి. అప్పుడు కొద్దిగా కొద్దిగా మంట అనేది సన్నగా పెట్టుకోవాలి ఇలా వేసేటప్పుడు. ఆ తర్వాత వేసిన తర్వాత మనం కలుపుతూ మీడియం ఫ్లేము లేదా హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలండి. మరి హై ఫ్లేమ్ పెడితే మాడిపోతుందండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది చల్లగా ఉంటే మాత్రం కొద్దిగా ఆయిల్ వేడెక్కడానికైనా హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. ఇక్కడ కొంచెం లైటింగ్ ప్రాబ్లం అండి, అందుకని కొద్దిగా వీడియో అనేది సరిగ్గా రాలేదు. బూంది అనేది వేగిపోయిందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇక్కడ చిన్న వీడియో అనేది స్కిప్ అయిపోయింది, అందుకని తీయడం చూపించలేకపోయాను. బూంది అనేది ఈ విధంగా కలర్ రావాలండి.
ఈ విధంగా మిగిలిన పిండి అంతా వేసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ ఈ విధంగా నేను మొత్తం వేసేసుకొని ఒక పెద్ద గిన్నెలోకి షిఫ్ట్ చేస్తున్నాను, ఎందుకంటే అన్నీ కలుపుకోవడానికి బాగుంటుందని. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక కప్పు వరకు పల్లీలు అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత కలుపుతూ వేయించేసుకోవాలండి. పల్లీలు అనేది మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి, లేదంటే మాడిపోతాయి. వేగిపోయాయి. ఇప్పుడు వీటిని బూందీలో వేసేసుకోవాలి. అదే ఆయిల్లో కరివేపాకు కూడా వేయించుకోవాలండి. వేగిపోయిందండి కరివేపాకు కూడా. ఇక్కడ ప్రతిసారి నేను జల్లిగా ఉన్న గరిటెనే తీస్తున్నానండి. ఇందులోకి తీయడం వల్ల ఎక్కువగా ఉన్న ఆయిల్ కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. ఇప్పుడు అలాగ ఒక ప్లేట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక వెల్లుల్లి పాయను తీసుకున్నానండి. దాన్ని తొక్క అనేది తీయకుండా కొన్ని తొక్క తీసి వేశాను. ఈ వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచుకోవాలండి, మరీ మెత్తగా పేస్ట్లా చేసుకోకూడదు. ఇక్కడ చూపించిన విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా అదే ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా ఈ వెల్లుల్లిపాయ అనేది పచ్చివాసన అనేది పోవాలండి. ఈ విధంగా ఎర్రగా వేగాలి, అప్పుడే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, బాగుంటుంది కూడా. వెల్లుల్లి కూడా వేగిపోయిందండి. ఇప్పుడు వీటన్నిటిని ముందుగా పక్కన పెట్టుకున్న బూందీలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ బూందీలోకి నేను ఒక గెరిటెడు కారం వేస్తున్నాను. అలాగే టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇక్కడ కారం ఉప్పు అనేది నేను పిండిలో అస్సలు వేయలేదండి. ముందుగానే వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు, అలాగే వెల్లుల్లి రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఈ కరివేపాకు అలాగే వెల్లుల్లి రెబ్బలు వేయించడం వలన మంచి వాసన వస్తుందండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఉప్పు కారం అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. గెరిటితో కలుపుతుంటే సరిగ్గా కలవడం లేదండి, అందుకని చక్కగా చేత్తో బాగా కలుపుకోవాలి. ఇంట్లోనే చాలా సింపుల్గా ఈ విధంగా కారం బూందీ తయారు చేసుకుంటే చాలా ఎక్కువగా చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ బూందీ అనేది రెడీ అయిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.